P V R news channel నుంచి వచ్చాను.
famous విజయవాడ కూడా ఉంది అట్రాక్షన్.
సారీ, తో పాటు మా P V R news channel managing director P V R గారు, రవి గారు, మా న్యూస్ రీడర్ వాసవిదేవి గారు, ఒక డాక్టర్ గారు అందరూ ఉన్నారు. ఇక్కడికైతే నేను ఇది రావటం సెకండ్ టైం. ఫస్ట్ టైం మా ఫ్యామిలీతో కలిసి వచ్చాను. అప్పుడు ఇంత ఘనంగా ఫ్లో లేదు. ఇదే ఫస్ట్ టైం ఫ్లో ఇట్లా చూడటం, ఇంత దగ్గర నుంచి చూడటం కూడా ఇదే ఫస్ట్ టైం. నాకు మాత్రం చాలా
ఎలా ఉంది మేడం మీరు ఇట్లా చూడడం ఎలా, మీ అభిప్రాయం ఏంటి మేడం?
చాలా బాగుంది.
అవును, ఫస్ట్ టైం
ఫస్ట్ టైం వచ్చాను. ఎక్స్పీరియన్స్
మీకు ఎలా అనిపిస్తుంది మామూలుగా ఈ కనాలు చూడడం దగ్గరికి చూడడం వల్ల?
నల్గొండ. ఏ ఊరు నల్గొండలో? నగర్. నగర్. మీరు ఇక్కడికి రావటం ఇదే ఫస్ట్ టైం? రెండో టైం. మీకు ఇన్ని గేట్లు ఎత్తారు కదా, దీన్ని చూసి ఎలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు?
చాలా మంచిగా అనిపిస్తుంది, ఆనందంగా. ఇంకా చూడాలని పోబుద్ది కాదు.
ఉంటారా ఇక్కడే రెండు రోజులు?
ఉండాలనిపిస్తుంది కానీ పోకూడదు మళ్ళీ.
నల్గొండ. నల్గొండలో ఎక్కడ? ఏ ఊరు మీది నల్గొండలో?
ఇక్కడికి ఎలా వచ్చారు అడుగు, మా ఎవరు చెప్పారు అడుగు, కనాలు చూసారు ఎలా తీసుకున్నారు?
చర్చి. సరే, ఇప్పుడు ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చారు? ఒక్కసారి. ఇన్ని గేట్లు చూసారు కదా, ఎలా అనిపిస్తుంది? చాలా మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ వస్తారా? నల్గొండలో ఎక్కడ? ఎస్ఎల్బి. మీరు ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చారు? సిక్స్ టైమ్స్ వచ్చారు. సిక్స్ టైమ్స్ లో ఎప్పుడు ఇలాగే ఉందా? ఇది టూ టైమ్స్.
సుమారు ఇప్పుడు ఎన్ని ఇయర్స్కి వదిలారు కనాలు ఇప్పుడు? అంటే మీరు వచ్చారు కదా అప్పుడు సిక్స్ టైం కదా, అప్పుడు ఎన్ని కనాలు వదిలారు కనాలు?
నేను వచ్చినప్పుడు అంతగానం ఓపెన్ చేయలేదు, చాలా ఇప్పుడైతే సెకండ్ టైం ఇది, వన్ ఇయర్.
ఓపెన్ సెకండ్ వన్ ఇయర్గా ఇప్పుడు ఓపెన్ చేసింది.
ఫస్ట్ టైంకి ఇప్పటికి మీ హ్యాపీనెస్ ఎలా ఉంది?
ఎన్ని ఇయర్స్ అన్న సుమారు ఓపెన్ చేసి?
నార్మల్ ఉంది, ఇంతకుముందు బాగుంది.
ఎందుకని అట్లా ఇప్పుడు మొత్తం వదిలారు కదా,
ఫ్లో ఎక్కువ లేదు కదా,
ఎయిట్ ఇయర్స్ కదన్నా, పద్దెనిమిది సంవత్సరాలు కదా వదిలిపెట్టి.
అప్పుడు అప్పుడు మొత్తం వదలలేదు కదా. ఇదే ఫస్ట్ టైం మనకి ఇన్ని గేట్లు మొత్తం ఓపెన్ చేయడం.
పద్దెనిమిది సంవత్సరాలు మనకి ఇప్పుడే వదలడం మళ్ళీ.
పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఫస్ట్ టైం వదిలారు.
ఇంతకుముందు అయితే మరి ఫ్లో బాగా ఎక్కువ, గేట్ తక్కువ లేదు కదా, ఫ్లో ఎక్కువ లేదు. వన్ వన్ ఇయర్ అవుతుంది.
మొన్న వదిలింది కుడి కాలువ అమ్మ, పంట పొలాలకు పోవడానికి కుడి కాలువ, కెనాల్స్ కాదు, కెనాల్స్ వేరు కుడి కాలువ వేరు. ఎయిటీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వదిలేరు కెనాల్స్.
ఇప్పుడు బాగా డబ్బులు వస్తున్నాయి నీకు? వేస్తారు ఎక్కువ భిక్ష?
ఏ ఊరు మీది?
ఏ ఊరు మీది?
సాగర్. నీకు ఇవాళ ఎంత వస్తుంది?
రోజుకి ఎంత వస్తున్నాయి ఇప్పుడు సాగర్?
ఇప్పుడు దూరం నుంచి చాలా దూరం నుంచి వస్తున్నారు కదా పర్యాటకులు అందరూ, నీకేం ఇవ్వట్లేదా? నువ్వు ఇక్కడే.
లేదు.
ఇప్పుడు చాలా
వాళ్ళకి ఎంత వచ్చింది ఆదాయం అంటున్నా? చూడడానికి వచ్చారు కదా, మునిగి ఎంత వచ్చింది డబ్బు?
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్ లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.